పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీళ్ళంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
దయగల తండ్రి, ఈరోజు ప్రతి విధంగా ఈ వాక్య పరిచర్యలో మనందరినీ ఈ సాయంకాలములో తీసుకుని వచ్చినందుకు మీకు స్తోత్రము ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. దేవుని యొక్క ఆత్మ మనలందరి మీదే ఉంచడానికి మనం ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈరోజు ఈ వాక్యం ద్వారా ఆలకించిన ప్రతి బిడ్డకి దేవుడు వారితో మాట్లాడి వారు అడుగుతున్న ప్రశ్నానికి సమాధానమిచ్చి జవాబిచ్చి వారిని అనుగ్రహించమని మన నాథుడైన యేసు క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
క్రీస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తుతో 40 రోజులు పరిహారం బలిదానం అనే కార్యక్రమానికి మీ అందరినీ హార్దికంగా నేను స్వాగతం చేస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. ప్రేమ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రతి విధంగా మనము ధ్యానించబోతున్నానికి విషయం ఏమిటంటే, దేవుడు నాకు ఎందుకు బాధలు శ్రమలు ఇస్తున్నారు అనే ఒక అంశం ఇది మనం ధ్యానించబోతున్నాం. ఎందుకు నా జీవితములో బాధలో జీవిస్తున్నాము అని ఒక అంశం మీదే ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. ఒక వచనం మనమందరము కూడా చదువుదాం. ఒక బైబిల్ గ్రంథం నుంచి మనము ఒక భాగాన్ని తీసుకొని ధ్యానించుదాం. యోబు గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 4 వరకు మనము ఈరోజు చదువుదాం.
తరువాత యోబు మాట్లాడుచూ ఇట్లనెను, నా బాధలను చూడగలనేమి? నా వెదలను తక్కెడలో పెట్టి తూయజాలదు ఏమి అని సముద్రపు టిసుక దిబ్బల కంటే ఎక్కువ బరువుగా ఉండును. కనుకనే నేను తలిమి మాలి మాట్లాడితిని. ప్రభువు బాణములు నా దేహంలో గ్రుచ్చుకొనినవి, నా హృదయము వాని విషముతో నిండిపోయినది. ప్రభువు పంపు యాతనలు నా మీదికి బారులు తీరి వచ్చుచున్నవి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అందరి జీవితములు ఒక సమయం కానీ ఇంకొక సమయానికి బాధలు వస్తాయి. అది మన జీవితంలో బాధలు వస్తున్నప్పుడు మనము మనల్ని మనం ఏం చేస్తున్నామో, మనం నిందిస్తున్నాము. ఎదురు వాళ్ళకి ఎవరైనా ఎవరి కారణంగా మనకి ఈ బాధ వచ్చిందో, ఈ శ్రమలు వచ్చిందో వారిని మనం ఏం చేస్తున్నాం? వారిని కూడా నిందిస్తున్నాం. చివరికి ఎవరిని నిందిస్తున్నాం? మనం దేవుని కూడా మనము నిందిస్తున్నాము మన జీవితంలో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రతి విధంగా నేను ఈ యోబు గ్రంథాన్ని తీసుకొని యోబుకు జీవితంలో జరిగిన ఈ బాధ గురించి మీతో పంచడానికి నేను కోరుకున్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు యోబుకు ఎందుకు బాధను అనుభవిస్తున్నాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు జోబు జీవితములు బాధ వచ్చింది, బాధలు వచ్చింది అని మనం ఒకసారి ధ్యానం చేయడం ఎంతో మంచిది ఈరోజు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యోబు యొక్క విశ్వాసం కలిగిన ఒక వ్యక్తి, దేవునితో సదాకాలము జీవించి విధేయత చూపించి జీవించిన ఒక వ్యక్తి మన యోబు. ఆ యోబుకు ఎలా ఇలాగా జరగడం అది చాలా అనుమానం కలిగినటువంటి విషయమే. కానీ ఆ దేవుడు వారి యొక్క విశ్వాసాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి, నేను శ్రమలు ఇస్తున్నప్పుడు, బాధలు ఇస్తున్నప్పుడు ఆయనకి ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు ఈ బాధలు ఇస్తున్నారని మనమందరము కూడా తెలుసుకోవాలి. ఈ మన జీవితంలో ఉన్నటువంటి సహోదరి సహోదరులు, అదని అచంచలమైన భక్తిపై ఆధారపడి ఉందని నిరూపించాడు. ప్రేమటువంటి సహోదరులు, అటువంటి సందర్భంలో కూడా ఎన్నో బాధలు అనుభవించారు యోబు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క ఆ మాటలు, దేవుడు అన్ని కార్యములు చేస్తున్నది నా యొక్క మంచిది కొరకే, నా యొక్క మంచి భవిష్యత్ కొరకే అని తలంచిన ఒకే ఒక వ్యక్తి అది మన యోబు.
మన ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి సందర్భంలో యోబు దేవుడు తన విశ్వాసాన్ని, విధేయతను పరీక్షిస్తున్నాడని నమ్ముతున్నాడు. ఆ యొక్క నమ్మకం ఉన్నటువంటి వ్యక్తియే బాధలు వచ్చినప్పుడు కూడా, శ్రమలు వచ్చినప్పుడు కూడా దేవుని నమ్మిన ఒక వ్యక్తి యోబు. మన జీవితం ఎలాగ ఉంటుంది, యోబులాగా ఉంటున్నామా అని మనము ఒక్కసారి ఆలోచించడం ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా ఈరోజు ఎంతో మంచిది అని మనము తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఎందుకు బాధపడుతున్నాం మన జీవితములు? అది చాలా ప్రశ్న, మరో గొప్ప ప్రశ్న. సంవత్సరాలతో మనము అడగవలసిన ప్రశ్నది, మనం ఎందుకు బాధపడతాము? ముత్తంగి చర్చిలోకి వచ్చిన చాలామంది ప్రార్థనలో పాల్గొన్నప్పుడు, తర్వాత ఫాదర్ గారిని కలిసినప్పుడు వాళ్ళు ఎక్కువగా చెప్తున్న మాటది ఏంటి దీన్ని, ఫాదర్ గారు ఎన్నో బాధలకు నేను గురి అవుతున్నాను ఫాదర్, దీని ముగింపు లేదా నా జీవితంలో? ఎన్నో మంచి కార్యములు నా ఇతరులకు చేస్తున్నప్పటికీ కూడా వారు నన్ను అంగీకరించలేదు, బదులుగా నన్ను తిడుతున్నారు, నన్ను నిందిస్తున్నారు, నా భార్య నన్ను అర్థం చేయలేకపోతున్నాను, నా కొడుకు నన్ను అర్థం చేయలేకపోతున్నాను. అటువంటి ఆ బాధ కలిగిన జీవితం జీవిస్తున్న మీ అందరూ కూడా అటువంటి సందర్భంలో ఆ యోబుని గురించి మనం తీసుకురావాలి. ఎందుకు దేవుడు మన జీవితంలో ఇటువంటి బాధలు ఇస్తున్నారని మనము తెలుసుకోవాలి ఈరోజు. ప్రియమైనటువంటి సహోదరులు, మొట్టమొదటిగా ప్రియులారా, దేవుని యొక్క శిక్ష అది ఏంటండి? దేవుని యొక్క శిక్ష గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేలు గురించి మనం తెలుసుకోవాలి. ఇశ్రాయేలుకు జరిగిన యొక్క ఆ సంఘటన, దేవుని యొక్క ఆ ఆజ్ఞలు నమ్ముకొని జీవించినప్పుడు దేవుడు వాళ్ళకు మంచి కార్యములు చేస్తారు, అద్భుత కార్యములు చేస్తారు. ఒకవేళ వారు ఆ దేవుని నిందించి ఆ ఆజ్ఞలకు విరుద్ధంగా వారు ప్రవర్తిస్తే దేవుడు వారిని నాశనం చేస్తారని వచనం పలుకుతుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం జీవించడం మనం అందరూ కూడా మంచి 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 వాళ్ళు కాదు, పాపములు నిండిన జీవితం జీవిస్తున్న వాళ్ళే. ఉదాహరణ చెప్పాలంటే మనం రోమీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 23వ వచనం చదవండి అమ్మా.
మానవులందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోయిరి.
మానవులందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోయిరి. చూడండి, అదే జరిగినది ఇశ్రాయేలు జీవితంలో కూడా అదే జరిగింది. తనని ఎన్నుకున్నారు దేవుడు, సొంత సొత్తుగా సొంత బిడ్డలుగా ఎన్నుకున్నప్పుడు కూడా వారు ఏం చేశారు? దేవుని విరుద్ధంగా మాట్లాడారు. ఆ ఆజ్ఞలు ధిక్కరించి తనకు ఇష్టానుసారంగా జీవించిన ఒక సమూహం ఎవరు? ఈ ఇశ్రాయేలు సమాజం. ఇప్పుడు సహోదరు, అటువంటి సందర్భంలో దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నన్ను విశ్వసించిన వాడుకు చివరి వరకు నేను వాళ్లకు తోడుగా నిలబడుతున్నారని యేసుప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. లేదా వాళ్ళు నాశనం అవుతుంది. ఇది దేవుని యొక్క శేషం, లేదా నాశనంలోకి వెళ్ళిపోతామని చెప్తున్నారు. మనటువంటి సహోదరి సహోదరులారా, పిల్లలారా, ఇటువంటి సందర్భములు మనము మన కార్యం ఏమిటిది? ఆ యేసుక్రీస్తుని యొక్క వాగ్దానం మనం మన జీవితములు, ఆ యేసుక్రీస్తుని యొక్క ఆ ఆజ్ఞలు మన జీవితములు మనం పాటిస్తున్నామా? లేదా కొన్ని మనమందరము బాధలకు గురి అయి ఉండవచ్చు. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, రెండవ కారణం ఏమిటంటే సాతాను వలన బాధలు. ఇది చాలా ముఖ్యమైనది. సాతాను వలన బాధలు. అది ఉదాహరణ నేను ముందుగానే చెప్పారు. ఏ యోబు జీవితములు ఏం జరిగింది అంటే, సాతాను ఏమనుకున్నారు? దేవుడు యోబుకు ఆశీర్వాదాలు ఇచ్చి అన్య సొత్తు, వరదానాలు, వరాలు అన్నిటినీ ఇచ్చిన కారణంగా దేవుని విధేయతకు చూపి, దేవుని నమ్మగలిగి విశ్వస్తత చూపి జీవిస్తున్నారని ఎవరు తలుస్తున్నారు? ఈ యొక్క సాతాను తలుస్తున్నారు. ప్రేమటువంటి సహోదరి సహోదరులరా, సవాలు చేశారు. సాతాను ఆ దేవునికి సవాలు చేశారు. ఏంటిది? ఒక్కసారి వారిని నాశనం చేయండి, వారి యొక్క ఆ ఆస్తిపాస్తులని తీసి పడేయండి, అప్పుడు చూడండి నీ దేవుని మీకు నీ ఆ సేవకుడు అయిన ఆ యోబు నిన్ను నుంచి వేరు పెట్టి విడిచిపోతారు అని చెప్తున్నారు మాట. అట్లా సరి మీరు పెర్మిషన్ ఇచ్చారు, అనుమతి ఇచ్చారు సైతానుకు వారి మీదే వారిని ఆస్తిపాస్తులను నాశనం చేయడానికి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి వారి నుంచి దూరం చేయడానికి అనుమతి చేశాడు. కానీ వారి యొక్క ఆ శరీరం, వారి యొక్క అది ఆత్మని మీరు పట్టుకూడదు అని చెప్పి, పట్టుకోకూడదు అని చెప్పి వారికి పెర్మిషన్ ఇచ్చారంట. ప్రేమటువంటి సహోదరి సహోదరులరా, యోబుకు మొట్టమొదటిగా ఆస్తిపాస్తులన్నీ కోల్పోయింది. చివరికి స్నేహితులు, కుటుంబంలో ఉన్న అందరూ కూడా చివరికి రోగాలు కూడా వచ్చిన. మనం భజన చదువుతున్నప్పుడు బాగా తెలుసు యోబుని గురించి, యోబు కథ మనకు బాగా తెలుసు. అలా అటువంటి పరిస్థితులు కూడా యోబు ఏం చేశారు? ఒక్క హోప్ ఉండేది దేవుని మీదే. దేవుడు నాకు మంచి కార్యములు చేస్తారు అని యొక్క నిరీక్షణ కలిగి వారు వేచి ఉంటున్నారు. ఆ మంచి దినం కోసం, ఆ మహిమ కోసం, దేవుని యొక్క మహిమ నా మీదే ఉండాలి అని విశ్వసించిన ఒకే ఒక వ్యక్తి అది మన యోబు అని మనం అందరము కూడా తెలుసుకోవాలి. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, ప్రియులారా, రెండవ కొరింథీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 7వ వచనం ఒకసారి మనం చదువుదాం.
కానీ నేను చూచిన అద్భుత విశేషములను గూర్చి
కానీ నేను చూసిన అద్భుత విశేషాలను చూసి
గర్వముతో ఉబ్బిపోకుండా
గర్వముతో ఉండిపోకుండా నా శరీరములో ఒక ముళ్ళు గుచ్చబడినది.
నా శరీరంలో ఒక ముల్లు గ్రుచ్చబడినది. అది సైతాను దూతగా పనిచేసి
అది సైతాను దూతగా పనిచేసి నన్ను నలగగొట్టి
నన్ను నలగగొట్టి గర్వము లేకుండా చేయును.
గర్వము లేకుండా చెయ్యును. మనకు మంచి కార్యములు చేస్తున్నప్పుడు, మనము పెద్దలాగా మనకు కొన్ని ఆస్తిపాస్తులు వస్తున్నప్పుడు, ఒక సమాజంలో ఒక గొప్ప పెద్దవాళ్ళ మారినప్పుడు మనం తలపే ఏంటిది? ఆ గర్వం ఉంటుంది మనకు. స్వార్థతతో మనం జీవిస్తున్నాము, అందరూ నన్ను చూసి ప్రశంసించాలి, అటువంటి మాటలు, అటువంటి కోరికలో జీవించిన మనము గర్వం చేసి జీవించిన ప్రభు, అది ఎవరి యొక్క శోధన? అది సైతాను యొక్క శోధన మీకు ఇస్తున్నది. దాని నుంచి ఆ ముళ్ళు వస్తున్నప్పుడు అటువంటి సైతాను శోధనని మీరు ఎవరిని నమ్మాలి? యేసు ప్రభుని నమ్మాలి. యేసు ప్రభు కారణంగా మాత్రమే నాకు ఇది వచ్చినది. కావాలంటే దీన్ని తీసి వెళ్ళండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. అటువంటి పౌలు గారు కూడా చింతిస్తున్నారు, మరి రాస్తున్నారు ఈ యొక్క లేఖనం ద్వారా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రస్తుతం మనం చూద్దాం. ఈ ప్రస్తుతానికి ఏం మనం మన జీవితములు మనం చూద్దాం. యోబు అనుభవించిన విధంగా మనం వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకున్న దాడులను అనుభవించలేకపోవచ్చు. యోబు అనుభవించిన అంత శోధనలు, అంత కష్టాలు మన జీవితంలో మనము అనుభవించలేకపోతూ, కనీసం మనకి చిన్న బాధలు వస్తున్నప్పుడు అది దేవుడు ఇచ్చినది, అది దేవునికి తెలుసు బాగా, నన్ను గురించి బాగా ఒక పద్ధతి ఉంటుంది, ఒక నిర్ణయం ఉంటుంది అని ఒక ఆలోచన వెంటనే రావాలి మన మనసులో. బాధలు వస్తున్నప్పుడు ఇతరులనే ఈ నీ కారణంగా నాకు బాధలు వచ్చింది అని చెప్పడం అవసరం లేదు మనకు. మన ఏంటి నా బాధలు వచ్చినది నాకు తెలుసు, ఈ బాధ నేను దీని నుంచి అది జీవించాలి, ఎదుర్కొని జీవించాలి అని మనము ఒక కార్యం మన మనసులోకి మనం రావాల్సింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల ద్వారా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరు, 2వ తిమోతి 3వ అధ్యాయము 12వ వచనం చదవండి అమ్మా.
క్రీస్తు యేసునందు భక్తిగల జీవితమును
క్రీస్తు యేసునందు భక్తి గల జీవితము గడపదలిచిన వాడు
గడపదలిచిన వారు అందరూ హింసింపబడుదురు.
అందరిని హింసించబడును. ప్రియుడి సహోదరి సహోదరులారా, మీ క్రీస్తుతో చూసి క్రీస్తును ఆధారపడి జీవించినప్పుడు, క్రీస్తుని విధేయత కలిగి జీవించినప్పుడు, ఆధారపడి జీవించినప్పుడు మీ జీవితంలోకి హింసలు రావచ్చు, బాధలు రావచ్చు. ఇవన్నిటిని అంగీకరించాలి. ఎంతమంది జీవిస్తున్నారో అవన్నిటిని కూడా మనము చూసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ జీవితములో మనకు అన్ని కార్యములు బాగా తెలుసు. మనం ఎలా జీవిస్తున్నాము, ఎట్లా జీవిస్తున్నాము మనం అంగీకరించాలి. మన బాధలు, దేవుడు మనకిచ్చిన బాధలు మనం అంగీకరించాలి. మనం ఆ బాధ్యత.
అంగీకరించలేకపోతే మనం ఏం చేయాలి? అది చాలా కష్టం. ఇప్పుడు అదే జరిగింది యోబు జీవితంలో కూడా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా. ఇంకా మూడవది మనం చెప్పాలి, ఇతరులు పాపం నిమిత్తం, ఇతరులు పాపం కోసం, ఇతరులు కొన్నిసార్లు ఇతరులు పాప కారణంగా మనం మనకు ఏం వస్తాం, మనకు బాధలు వస్తాం. అది మీరు మర్చిపోకూడదు, ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కొంతమంది మమ్మల్ని నాశనం చేయడానికి, మమ్మల్ని నిందించడానికి రాబోతున్న సమయం ఉంటుంది. ఉదాహరణ చెప్పాలంటే అది పవిత్ర గ్రంథములు మనం చూసినట్లయితే మనకు తెలుసు బాగతులు, ఆ సౌలు నుండి పారిపోవడానికి దావీదు గడిపిన సందర్భాలలో శారీరంగా మరియు మానసికంగా కష్టాలు ఎదుర్కొన్న వాడే దావీదు. ఆ దావీదు నుండి పారిపోవడానికి చాలా కష్టాలు, మానసికంగా పీడన అనుభవించారు. అదేవిధంగా గాయాలు, శారీరకంగా గాయాలు అనుభవించిన ఒక వ్యక్తి వారిని దేనికి ఆ బాధలను భరించిన ఒక వ్యక్తి ఈ దావీదు అని మనము తెలుసుకోవాలి. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే యోసేపు జీవితములు ఎన్నోసార్లు యోసేపు ఆ సోదరుల ఎడల నుంచి వెళ్ళిపోయాము. దేనికి వెళ్ళిపోయాం? జోసెఫ్ కూడా చాలా బాధలు తన జీవితములు అనుభవించి జీవించిన ఒక వ్యక్తి. జైలు శిక్ష వాళ్ళకు వచ్చింది. అదేవిధంగా ఇతరులతో నిందించబడింది యోసేఫు. ఇటువంటి అనుభవములు మనం వస్తున్నప్పుడు, మన జీవితంలో కూడా ఇటువంటి అనుభవములు వస్తున్నప్పుడు మనము విశ్వసించాలి, యేసుతో విశ్వసించాలి. యేసుక్రీస్తు నా కొరకు ఒక మంచి మార్గం తయారు చేశారు అని మనం అందరము విశ్వసించాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల. అందువలన ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఈరోజు మనము ఈ 40 రోజులు యేసుక్రీస్తుతో ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రియులారా, మనకు బాధలు ఎక్కువ రావచ్చు. ఎందుకంటే యేసువుని నమ్ముతున్న వాళ్ళకు ఎక్కువగా శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. ఇవన్నిటిని కూడా నా జీవితంలో అంగీకరించి ఎదుర్కొని మనము ముందుకు సాగుతున్నప్పుడు మాత్రమే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితములు మంచి అద్భుత కార్యములు, మంచి మాటలు దేవుడు చెప్తారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అది ఏమిటండి, మనం పాపం వల్ల శిక్షించబడిన ప్రజలలో జీవిస్తున్నాము. ఏది పరిపూర్ణంగా లేదు. కొన్నిసార్లు మన ప్రపంచం పరిపూర్ణంగా లేకపోవడం మరియు పరిపూర్ణంగా పని చేయకపోవడం వలన చెడు విషయాలు జరుగుతాయి ఈ లోకములు.
అందువలన ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, చెడు కార్యములు ఈ నిండిన ఈ యొక్క లోకములు మనము నివసించినప్పుడు ఖచ్చితంగా నీ జీవితములు కూడా ఖచ్చితంగా బాధలు వస్తాయి. దానిని ఎదుర్కొని జీవించడం మనమందరి యొక్క బాధ్యత అని తెలుసుకొని దేవుని నమ్ముకొని, శ్రమలు వస్తున్నప్పుడు కూడా దేవుని నమ్ముకొని దేవుని మీద విశ్వాసం అర్పించుకొని మనం జీవించినప్పుడు ప్రియులారా, మన జీవితము సంపూర్ణమవుతుంది. ఈ యొక్క అపూర్ణమైనటువంటి ఈ యొక్క లోకములు మన జీవితం సంపూర్ణం చేయాలంటే అది దేవునికి మాత్రమే సాధ్యం, యేసు ప్రభుని యొక్క మాత్రం సాధ్యం అని విశ్వసించుకొని మీరు ముందుకు వెళ్ళండి. దేవుడు మనలందరినీ ఆశీర్వదించి ఈ యొక్క 40 రోజులు యేసుతో కలిసి జీవించడానికి మనం ప్రార్థించుదాం. బాధలో కలిసి జీవించడానికి మనం ప్రార్థించుదాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.